Audio Jungle.
పార్టీలో ఉమ్మడి అభ్యర్థిగా నిలబడబోతున్న నన్ను బలపరచడానికి మీ అందరూ కూడా ఐకమత్యంతో కలిసికట్టుగా వచ్చి సంఘీభావం తెలియజేసి కలిసి నడవడానికి తీసుకున్న నిర్ణయానికి మనస్ఫూర్తిగా మీ అందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. ఏ నమ్మకంతో మీరు మనందరం కలిసామో ఖచ్చితంగా ఆ నమ్మకాన్ని నిలబెట్టుకునే దిశగా నేను ప్రయత్నం చేస్తాను, గట్టిగా కృషి చేస్తానని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఈ సందర్భంగా పెద్దలు గౌరవనీయులు శ్రీ సకలాంజనేయులు గారు, అలాగే పెంట్యాల పుల్లయ్య గారు, సుబ్బరామయ్య గారు, పూజల నాగ్ గారు, పూజల పవన్ గారు, గోపిశెట్టి కోటయ్య గారు, పెంట్యాల కోటయ్య గారు, రామశెట్టి కాశీ గారు, ఓపిశెట్టి సుబ్బారావు గారు, ఇంకా పెద్దలు హనుమంతరావు గారు, రామారావు గారు, ఇంకా వీరందరూ ఈరోజు ఐకమత్యంతో మద్దతు ఇవ్వడానికి ఇక్కడికి వచ్చినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈరోజు ఒకటే మనం గమనించాలి. గత ఐదు సంవత్సరాలుగా ఈ రాష్ట్రంలో ఒక అరాచకపు పరిపాలన రాజ్యమేలుతా ఉంది. ఏమాత్రం రాజకీయ అవగాహన ఉన్న చిన్న వ్యక్తికి కూడా ఈ రాష్ట్రంలో జరుగుతున్న అకృత్యాలు, అన్యాయాల మీద ఒక స్పష్టత ఉంది. కానీ ఈ ఎన్నో ఇబ్బందులు, ఎన్నో కష్టాలని భరిస్తూ ఈరోజు ప్రతిపక్షాలన్నీ కూడా ఏకమైనవి. జెండాలు వేరుగా ఉన్నా ఒకటే ఎజెండాతో ముందుకెళ్తా ఉంది, ఈ రాక్షస ప్రభుత్వాన్ని గద్దె దింపాలి అని, ఒక నియంత పరిపాలనకి చరమగీతం పాడాలి అని. ఒక రాజకీయాల్లో రాజకీయాలు చేసేది రాజకీయ పార్టీలు పేదవారి కోసం, లేకపోతే ఏ వర్గాలకైతే ప్రభుత్వం అండుండాలో ఆ వర్గాలకు సహాయకారిగా ఉండడం కోసం. కానీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఐదు సంవత్సరాలుగా అందిన కాడికి దోచుకుంటూ పరిపాలన సాగిస్తా ఉన్నారు. రాష్ట్రంలోని వనరులన్నీ కూడా కొల్లగొట్టారు, అడ్డగోలుగా డబ్బులు సంపాదించారు. ప్రజల బలహీనతను అడ్డం పెట్టుకొని మద్యం వ్యాపారం ప్రభుత్వంతో చేపిస్తా ఉన్నారు. వీటితో పాటు ఎవరైతే ప్రశ్నిస్తారో, ఎవరైతే గట్టిగా ఈ ప్రభుత్వాన్ని నిలదీస్తారో వారందరి మీద బురద చల్లటం, వ్యక్తిగతంగా విమర్శించడం, లేకపోతే వారి మీద దాడులకు దిగటం, లేకపోతే వారిని బలహీనపరచడానికి ఎన్ని రకాలుగా ప్రయత్నం చేయాలో అన్ని రకాలుగా ప్రయత్నం చేశారు.
దీనికి అటువైపు చంద్రబాబు నాయుడు గారు కానీ ఇటువైపు పవన్ కళ్యాణ్ గారు కానీ ఎవరు కూడా అతీతులు కాలేదు. మొత్తం కూడా ఆయన్ని యాభై మూడు రోజులు నిర్బంధించి అక్రమంగా జైల్లో పెట్టారు. పవన్ కళ్యాణ్ గారిని అయితే అడుగేసిన తీసిన రకరకాలుగా వ్యక్తిగతంగా దూషణ చేస్తూ ఆయన ఒక మాట అంటే వెయ్యి మాటలు, ఆ మాటలతో ఆయన యొక్క ఆత్మస్థైర్యాన్ని, మనోనిబ్బరాన్ని తగ్గించడం కోసం కుట్రపూరితంగా వ్యవహరించారు. వ్యక్తిగతంగా ఎన్నో మాటలు, అనరాని మాటలు పవన్ కళ్యాణ్ గారిని దూషించారు. అయినప్పటికీ వారిద్దరూ కూడా ఒకటే నిర్ణయం తీసుకున్నారు. ప్రజల కోసం, ఈ రాష్ట్రం కోసం ఎన్ని మాటలు పడటానికైనా సిద్ధం, ఎంత దూరం వెళ్ళడానికైనా సిద్ధం, ఎంత పోరాటానికైనా తెగించి ముందుకు వెళ్ళాలని నిర్ణయం తీసుకొని రాజకీయంగా ఎవరికి ఎలాంటి లబ్ధి చేకూరుతుందని చెప్పి ఆలోచించలేదు. రెండు పార్టీలు ఒకటే అజెండాతో ముందుకు వచ్చినాయి. ఎన్ని సీట్లు పోటీ చేస్తాం, ఎన్ని గెలుస్తాం అనేది పక్కన పెట్టి మనం ఉమ్మడిగా కలిసి పనిచేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గద్దె దింపాలనే ఒక లక్ష్యంతో ముందుకెళ్తా ఉన్నారు.